రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినట్టు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన పద పథకాలు అమ్మఒడి కానీ, పేద పేదలకు పింఛను కానీ, నాడు నేడు కింద పనులు కానీ, స్కూళ్ళు కానీ, ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అది ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు. గుంతకల్ నియోజకవర్గమే కాదు, స్టేట్ వైడ్ ప్రతి నియోజకవర్గంలోనూ అభివృద్ధి చెందుతున్నది. అలాంటి టైంలో ఇప్పుడు మన పార్టీలో ఉంటూ గుమ్మనూరు జయరామన్న గారు పార్టీని వీడి మళ్ళా మా గుంతకల్ నియోజకవర్గంలోకి టికెట్, టీడీపీ టికెట్ తెచ్చుకొని ఈరోజు అన్న అంటున్నాడు, కొన్ని అభివృద్ధి చేశాము, చేస్తాము అంటున్నాడు. ఆ అభివృద్ధి అదే నియోజకవర్గంలో నువ్వు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేదన్నా? ఇప్పుడు ఈ నియోజకవర్గంలో టీడీపీ టికెట్ తెచ్చుకొని అక్కడ నీ టికెట్ రాలేదని చెప్పి మా గుంతకల్ నియోజకవర్గంలోకి వచ్చి ఈరోజు బీసీ, ఎస్సీ, మైనార్టీ ప్రతి ఒక కుల కుల నేనున్నాను, మీరు స్టేషన్కి వెళ్ళొద్దని కొత్తగా చెప్తున్నావు. ఏ ఏ పార్టీ వాడైనా ఏ పార్టీ వారైనా తప్పు చేస్తే మనము తప్పక స్టేషన్ స్టేషన్కి వెళ్ళక తప్పదు. అంతేగాని ఇక్కడ వచ్చి మన గుంతకల్ నియోజకవర్గంలో మీరు ప్రజలారా, మీరు ఎవరు ఎక్కడ స్టేషన్కి వెళ్ళొద్దండి, నేనున్నానంటే భరోసా ఇస్తున్నాడు. అన్నా, నువ్వు బ అభివృద్ధి చేసే విధంగా ఏదైనా చెప్పు. కానీ నువ్వు ఇప్పుడే గత సంవత్సరంలో ఐదేళ్ళు మినిస్టర్గా ఉన్నావు, అక్కడ అభివృద్ధి చేయకనే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీకు టికెట్ ఇవ్వకపోతే నువ్వు టీడీపీలోకి జాయిన్ అయ్యి ఈరోజు గుంతకల్ నియోజకవర్గం టికెట్ తెచ్చుకున్నావు. కానీ నెక్స్ట్ ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు కానీ మీరు ఇది కమిషన్కి కంప్లైంట్ చేసి పింఛన్లు ఇవ్వకుండా మూడు గ్రామాల నుంచి మీరే వచ్చి ముసలోళ్ళు, అవ్వాతాతలు కానీ, ముసలి పేద వితంతు పింఛన్లు కానీ మీరే తీసుకువెళ్ళే విధంగా వాళ్ళకి ఎంత కష్టం ఎండాకాలము మీరే చెప్పండి. అదే వాలంటీర్ల ఇచ్చింటే ఇంటింటికి వాళ్ళే ప్రతి కార్యక్రమం అనుకుంటారు. మీరే అన్నీ అడ్డుపడుతున్నారు. ఈరోజు అడ్డుపడింది కాక మళ్ళా వాళ్ళని ఎంత ఎండల్లో కానీ ఎంత ఇబ్బంది పెడుతున్నారన్నా అది ఆలోచన చేయండి. దాన్ని ఏదో మీ చంద్రబాబు నాయుడు గారికి చెప్పి మీరు దాన్ని అడ్డు తొలగిండి, అప్పుడు మీరు ప్రజలు మెచ్చుకుంటారు. కానీ ఇదేదన్నా మీరు చెప్పడము అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
గుంతకల్ నియోజకవర్గంలో నిన్న జరిగినటువంటి టీడీపీ ఇన్ఛార్జు ఎమ్మెల్యే అభ్యర్థి జయరామన్న గారి మాటల మాటలకు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. అన్న, గుంతకల్లో అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్నారు. అంటే మీ ఉద్దేశం ఏంది? మా వెంకటరామరెడ్డి గుంటకల్ని అభివృద్ధి చేయలేదా చెప్పు. అదే నీకు బైరిశెట్టి నరేష్ ఒకసారి ఇంటర్వ్యూలో క్వశ్చన్ చేస్తాడు, మీ ఊరికి రావాలంటే టైం పడుతుందన్న, రోడ్లు వేయలేదని. ఆ రోజు నువ్వేం చెప్పినావన్నా జయరామన్న చెప్పు, ఒకసారి ఆలోచించు. టైం పడుతుంది, అభివృద్ధి చేస్తామంటున్నావు. ఇప్పుడు ఇంకా గెలవను లేదు, ఎమ్మెల్యే కాను లేదు, అంత అప్పుడే గుంతకల్ అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్నావు. ఏ ప్రకారంగా చెప్పన్నా?
ఒకసారి ఆలోచించు. అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకో విషయం అన్న, ప్రజలు పోలీస్ స్టేషన్కి వద్దు అంటున్నావు అంటే ఆ రోజు స్వతంత్రము మనకి ఈ రోజు వచ్చింది అంటున్నావు అంటే డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి స్వతంత్రాన్ని మనం అనుభవించలేదా చెప్పు? ఆ రోజు ఆ రోజు ఆ స్వతంత్రం వచ్చింది కాబట్టే ఈరోజు మనం ఇట్లా చట్టసభలోకి వెళ్ళగలుగుతున్నాము. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ప్రతి ఒక్కరు చట్టసభలోకి వెళ్ళగలుగుతున్నాం. ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అయినావు కేవలం ఆ స్వతంత్రం రావడం వల్లనే. నువ్వు మళ్ళీ ఈరోజు ఎంతో స్వతంత్రం ఈరోజు వచ్చిందంటే ఎట్లన్నా? ప్రజలు ఏమైనా తిక్కోళ్ళు ఉన్నారా చెప్పు? ప్రతి ఒక్కరు చైతన్యవంతులైనారు, ప్రతి ఒక్కరు చదువుకున్నారు, జ్ఞానం ఉంది, ప్రతిదీ ప్ర ఆలోచించగలుగుతారన్న. మళ్ళీ మీరు ఈరోజు వచ్చి ఏదో ఇక్కడ స్వతంత్రం స్వతంత్రం లేదన్నట్టు, అసలు ఎవరో రాచరికంలో బతుకుతున్నట్టు మీరు మరీ కొత్తగా మాటలు చెప్తే ఎవరు నమ్మే పరిస్థితి లేదన్నా. నువ్వేదో నీ టికెట్ వచ్చింది, నీ గెలుపు కోసం ప్రయత్నించుకోగానే ప్రజల్ని రెచ్చగొట్టే మాటలు, ప్రజల్ని తెలివి తక్కువ వాళ్ళగా చూడొద్దన్నా. దయచేసి నువ్వు అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్నావు. ఒక్కసారి ఒక్కసారి నువ్వు మీ టీడీపీ కార్యకర్తలనైనా అడుగు, ఎంతవరకు అభివృద్ధి జరిగింది గుంతకల్ నియోజకవర్గం అంటే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి చెప్తారన్నా. నువ్వేంది ఇప్పుడు అభివృద్ధి చేసేదన్నా చెప్పు? ప్రతి ఒక్క రోడ్లు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న రోడ్లు కూడా ఈరోజు పామిడి అయితేనేమి, గుత్తి అయితేనేమి, గుంతకల్ అయితేనేమి ఉన్నాయి రోడ్లు వేసినారు అంటే అది కేవలం జగనన్న ప్రభుత్వంలో మా వెంకటరామరెడ్డి చేసిన అభివృద్ధి మాత్రమే అని ఘంటాపథంగా చెప్పగలుగుతాం. ఏదన్నా గుంతకల్ ప్రజలు చాలా బాగున్నారు. అటు టీడీపీ వాళ్ళైనా ఇటు వైసీపీ వాళ్ళైనా ఎటువంటి పగలు ప్రతీకారాలు అసలు లేదు, ఫ్యాక్షన్ అంతకంటే లేదు. నువ్వు ఈరోజు వచ్చి స్టేషన్కి పోద్దంటే అంటే స్టేషన్ ఎందుకు ఎందుకు పెట్టినారన్న స్టేషన్లు? నువ్వు స్టేషన్ పోకుంటే అంటే ఇక్కడ నీ రాజ్యాంగం ఏమైనా నడుస్తుందా చెప్పు? మాకు అనుమానం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలకి అది రాజకీయంలో అధికార పక్షానికైనా విపక్షానికైనా స్టేషన్ అనేది ఒకటి ఉంటుంది, ఆఫీసులు అనేవి ఒకటి ఉంటాయి. అక్కడికి పోనీకుండా చేస్తానంటే ఏ ఏ దానికి ఏమని అర్థం అన్నా, ఏం అర్థం చేసుకోవాలా అన్నా? దయచేసి చెప్తున్నాం, ఇలాంటివి మానుకోండి. నువ్వు హ్యాపీగా నీకు సీట్ వచ్చింది, నీ గెలుపు కోసం ఎన్నైనా ప్రయత్నించుకో. రెచ్చగొట్టే మాటలు, అనవసరమైన విషయాలు వద్దన్నా మనకి. హ్యాపీగా ఉందాం. గుంటకలు పగలు ప్రతీకారాలు ఎటువంటివి లేవు. ఇప్పుడు కూడా అట్లే ఉందాం. మీకు సీట్ వచ్చింది, మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి, దాంట్లో ఇబ్బంది లేదు. దయచేసి ఇలాంటివన్నీ మానుకొని మీ గెలుపు కోసం కృషి చేసుకోండి అన్న వీలైతే. Thank you.
మరి పేదలు బతుకుతున్నటువంటి పేదలపై కడుపు కొట్టద్దండి అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలని ప్రతి ఇంటికి చేర్చే విధంగా ఏర్పాటు చేస్తే, మరి గత మీ తెలుగుదేశం ప్రభుత్వంలో జన్మభూమి కమిటీ అని పెట్టి ఆ జన్మభూమి కమిటీలో పెన్షన్లు ఉదయం పొద్దున లేచిన నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా పెడితే అక్కడ పెన్షన్దారులు ఆఫీసుల చుట్టూ ఉదయం లేస్తేనే మరి కాసు కాపులు కాయడం జరిగింది. మరి ఆ రోజు కూడా సరైనటువంటి పెన్షన్లు సరైన టయానికి అందలేదు. మరి ఈరోజు వాలంటీర్లు అవ్వా తాతలకు, దివ్యాంగులకు దివ్యాంగులకు అందరికీ ఉదయం లేస్తేనే చేపట్టడం జరుగుతూ ఉంటే దాన్ని చూసి ఓర్వలేక ఈ చంద్రబాబు నాయుడు మరి కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు కేవలం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసే అభివృద్ధి కార్యక్రమాలు చూసి నువ్వు భయపడుతున్నావు తప్ప నీకు ఒక ఉనికి అనేది ఉనికి పడతా ఉంది తప్ప వేరే విధానం అంటే ఏంది లేదు. దయచేసి చెప్తా ఉన్నాము, ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ మీద నువ్వు పడితే నీకు రాబోయే ఎలక్షన్లో ప్రజలు ఖచ్చితంగా అవ్వ తాతలే తగిన బుద్ధి చెప్తారని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.